Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను బీరకాయ మొక్కలు ఫ్రెండ్స్, ఇవి ఇవి పెద్దయి కాయలు కాసేంత వరకు చూపిస్తున్నాను. బీరకాయ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంటుందనేది. ఇది సీడింగ్ వేసింది, క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. రావడానికి మాత్రం చాలా ఎనర్జెటిక్గా వచ్చాయి, వేసినన్నీ వచ్చాయి, ఏవి కూడా పోలేదు. ప్లాంట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా సీడింగ్ వచ్చినప్పుడు నాకైతే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇవి వేసిన త్రీ డేస్కి, ఇది టెన్ డేస్ అప్పుడు టెన్ డేస్కి ఇలా వచ్చాయి ఆకులన్నీ. కొంచెం పెరిగింది కూడా చెట్టు టెన్ డేస్కి. ఇలా ఏదైనా సపోర్ట్ ఇస్తే త్వరగా ఈజీగా పెరుగుతుంది. తీగలు వాటికై అవే అల్లుకుంటూ పెరుగుతాయి త్వరగా. దీంట్లో ఫైవ్ వేశారు కదా మా మమ్మీ, ఎక్కువ అవుతాయని చెప్పి దాంట్లో నుంచి తీసి అక్కడ కనిపిస్తుంది కదా ఆ గ్రో బ్యాగ్లో వేశారు ఒకటి. ఇదే ఆ గ్రో బ్యాగ్. టెన్ డేస్కి చాలా బాగా వచ్చింది చెట్టు. కింద వేసిన దాంతో పాటే వచ్చింది గ్రో బ్యాగ్లో వేసినా కూడా. మాకు ప్లేస్ లేదు, అయినా కూడా కొంచెం అలా అలా అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నాము. కూరగాయలు వేస్ట్ వేసాం ఫ్రెండ్స్, అదే అవి మా మమ్మీ కర్రీకి కట్ చేసినవి అవి. కాకరకాయలు మా ఇంట్లో ఉన్నాయి అవి, కాకరకాయ చెట్టు వేస్ట్ అయిపోయినవి దాంట్లో వేశారు.
ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే తీగలు రావడం స్టార్ట్ అయింది. పందిరి ఇలా పెట్టుకుంటే ఈజీగా వస్తుంది చెట్టు. గ్యాప్ ఇచ్చి పెట్టాలి పందిరి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత మా మమ్మీ ఇలా ఆర్గానిక్ ఎరువు వేశారు. అది కౌ డంగు, బఫెలో డంగు రెండు మిక్సింగ్ చేసింది. ఇలా ఈ చెట్లకి ఇస్తే చాలా మంచిది. అంటే ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఇది ఒక ట్వంటీ డేస్ తర్వాత ట్వంటీ డేస్కి ఇలా వచ్చేసింది చెట్టు. చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగా అల్లుకుందో. ఇంకా ఫ్లవరింగ్ రావడానికి రెడీగా ఉంది. అక్కడంతా అల్లించాలని చెప్పి మేము పందిరి పెట్టుకున్నాము.
వన్ మంత్కి బాగా వచ్చేసింది ఫ్రెండ్స్ చెట్టు. చూడండి, ఆకులు కూడా బాగా మెండుగా వచ్చేసాయి. నేనైతే ఎప్పుడు చూడలేదు ఇలాగా, ఇన్ని డేస్కి ఇలా వస్తుంది, ఇన్ని డేస్కి ఇలా వస్తాయి అని. బీరకాయ చెట్టు కొంచెం కొంచెం పెరుగుతూ వచ్చింది. ట్వంటీ డేస్కి ఇక్కడ వరకే చూపించాను కదా నేను. ఈ వన్ మంత్కి ఆ లాస్ట్ వరకు వెళ్ళిపోయింది. ఫార్టీ డేస్కి ఇలా ఆకులు ఇలా అయ్యాయి. ఆకుల్ని తీసేసేయాలి, లేకపోతే ఆ ఎనర్జీ అంతా ఆకులకే పోతుంది. ఇలా పండిపోయిన ఆకుల్ని అన్నిటినీ తీసేసేయాలి. చాలా కేర్ఫుల్గా కట్ చేయాలి. చూడండి, వీటిల్ని పడేసేసేయాలి. ఇంకా అవి ఉంటే చెట్టుకి ఎనర్జీ రాదు. అంటే ఫస్ట్ వచ్చిన ఆకులన్నీ ఇలా అయిపోయాయి. ఫార్టీ ఫైవ్ డేస్కి ఫ్లవరింగ్ వచ్చేస్తుంది.
అంటే మేము ఇంకెలాంటి ఎరువులు వేయలేదు కదా, ఓన్లీ ఆర్గానిక్ ఎరువులే యూస్ చేసాం కాబట్టి కొంచెం లేటుగా వస్తుంది. ఆ కొంచెం ప్లేస్లోని ఇలా అల్లిచ్చాము చెట్లని. చూడండి, నైట్ టైం ఇది. మా మమ్మీ దానికి పాలినేషన్ చేయడానికి అని చెప్పి ఫ్లవర్ కోస్తున్నారు. అంటే మనము ఇంటి దగ్గర వేసుకున్న వాటికి పాలినేషన్ చేస్తాము, కానీ ఫార్మింగ్ చేయాలంటే చాలా కష్టం ఇలా పాలినేషన్ చేయడం. అంటే ఇవంటే కొంచెమే కాబట్టి చేయగలుస్తాము. ఇవి చాలా అబ్జర్వ్ చేశాను నేను, పాలినేషన్ చేయకపోతే అది రావడం లేదు. అలా పాలినేషన్ చేస్తేనే కాయ వస్తుంది. నాకు తెలీదు, మా మమ్మీ ఇలా చేసి చూపిస్తున్నారు. ఆ ఫ్లవర్ అలాగే నిలబడిపోతుంది ఇంకా, లేకపోతే రాలిపోతున్నాయి చాలా వరకు ఫ్లవర్స్. ఇవేంటంటే నైట్ టైం మాత్రమే కనిపిస్తాయి ఫ్లవరింగ్ అంతా, డే టైంలో ఉండదు. అందుకని ఛార్జింగ్ లైట్ వేసి పెడుతున్నారు. అలా పెటల్స్కి చేయాలంట, అందుకని అలా చేస్తున్నారు. ఫిఫ్టీ డేస్కి బాగా పాలినేషన్ అయిన తర్వాత చూడండి, టూ మంత్స్కి కాయలు వచ్చేస్తున్నాయి.
చూడండి కాయ వచ్చింది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వచ్చేసాయి. ఇంకా చూడండి ఆ ఫ్లవర్ దగ్గర ఇది చూడండి. యాక్చువల్గా చేపెట్టి చూపించకూడదు, కానీ మీకు కనిపించకూడదు అని కనిపించాలి అని చెప్పి నేను అలా చూపిస్తున్నాను. చూడండి కాయలు ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ పాలినేషన్ చేసిన కాయలే, అన్నీ లాస్ట్లోనే కాసాయి, అందుకని నేను ఇవే చూపిస్తున్నాను. మిడిల్లో కాయలేదు. టూ మంత్స్కి బాగా వచ్చేసాయి బీరకాయలు. సెవెంటీ డేస్కి బాగా ఊరాయి చూడండి, సైజ్ బాగా వచ్చేసింది. చిన్నవి అవుతాయేమో అనుకున్నాము, కానీ పెద్దవే అయ్యాయి కాయలు. బాగా సన్లైట్ కూడా బాగా పడింది ఇక్కడ. First time harvesting friends. ఇది అలా కాయలు వచ్చినప్పుడు ఇది ఆవాలు వాటరు, ఆవాలు ఉంటాయి కదా, వాటిని బాగా మిక్సీ వేసి ఇలా వాటర్లో మిక్స్ చేసి పోస్తే ఆ కాయలు అలాగే ఎనర్జెటిక్గా వస్తాయి. చూడండి హార్వెస్టింగ్ చేసే టైం వచ్చేసింది. సెవెంటీ ఫైవ్ డేస్కి హార్వెస్టింగ్ బాగా వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. హార్వెస్టింగ్ చేస్తుంటే ఎంతైనా మనం పండించుకున్నవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి అపార్ట్మెంట్లో అయినా పెంచుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు మేము కూడా గ్రో బ్యాగ్లోనే వేసాం కదా.
చిన్న ప్లేస్లో అయినా అటు ఇటు పందిరి పెట్టుకొని పందిరి కానీ కరెక్ట్ వేలో కానీ పెట్టుకుంటే వచ్చేస్తుంది. చూడండి, మూడు కాయలు హార్వెస్టింగ్ చేశారు. Please like, share, subscribe friends. మా హార్వెస్టింగ్ అని మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. First time harvesting సూపర్గా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.